కాశీ క్షేత్రములో వెలసిన దేవి విశ్వేశ్వరుని మహాసాధ్వి
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
ఓం హ్రీం శ్రీం క్లీం నమో భగవతి మాహేశ్వరి అన్నపూర్ణే స్వాహా. సర్వజీవులను పోషించే మాత
శ్రీ అన్నపూర్ణ మహాదేవి.
విశ్వములోని ఏ జీవి ఆకలితో ఉండకుండా
అన్నమును ప్రసాదించే దేవదేవి. ఓం శ్రీ అన్నపూర్ణ మహాదేవ్యై నమః.
ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఈ భువిలోన నీవే మాకు ఉన్న దైవము, మా మదిలోన నిలిపావు నీ విశ్వరూపము. కన్నులు చూడలేని వెలుగు నీది దైవమా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా. ఆదిదేవుడా గణపతినాథ నీకే వందనమయ్యా. బ్రహ్మ జ్ఞానములు పొందిన దేవా నీకే వందనమయ్యా.
ప్రతిరోజు కూడా విజయవంతంగా హిందూ సాంప్రదాయ పద్ధతి ప్రకారంగా ఏ డ్యాన్సులు లేకుండా, పాటలు లేకుండా మామూలుగా ఈ దేవుడి ఆలాపన తప్ప వేరే కార్యక్రమాలు ఏమీ పెట్టకుండా పోటీలు పెట్టి ఆ పోటీలలో నెగ్గిన వాళ్ళకి ఈరోజు బహుమతి ప్రదానం చేయడం అనేది చాలా ఆనందదాయకమైన విషయము. ఇదే విధంగా మనమే మన వాళ్ళందరినీ అందరినీ కూడా మార్చే విధంగా ఉండాలని ప్రతి వినాయక చవితి పండుగ కూడా ఇదే విధంగా చేసుకుంటే హిందూ సాంప్రదాయాన్ని కూడా మళ్ళొక్కసారి గుర్తుపెట్టుకోవడానికి మరి ఒక అవకాశాన్ని మనం అందరికీ కల్పించిన వాళ్ళం అవుతాం. అది అనవసరమైనటువంటి డ్యాన్సులు తర్వాత దేవుడి పాటలు కాకుండా డీజేలు పెట్టి వేర్వేరు విధంగా మనము ఈ కార్యక్రమాన్ని దేవుడి దగ్గర చేసుకోవడం కూడా మంచిది కాదు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని చూసైనా ప్రతి ఒక్కరూ మారి మనం సాంప్రదాయబద్ధంగా విజయవంతంగా ప్రతిసారి కూడా ఇదే విధంగా చేసుకోవాలని చెప్పి భక్తులందరూ సహకరించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ అందరికీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. అందరూ కూడా ఐకమత్యంతో ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి హనుమాన్పేట అంటే ఒక పల్లెటూరు వాతావరణం కనపడేలాగా ఉండాలని నా యొక్క మనస్ఫూర్తిగా నా యొక్క కోరిక.
అదేవిధంగా మన హనుమాన్పేట సాయిబాబా గుడి చైర్మన్ గారండి, వారు కూడా ఒకసారి వన్స్ అగైన్ మల్లవలసిందిగా గౌరవంగా మళ్ళీ కోరుతున్నాం.
మన సాయిబాబా గుడి ముందు ఈ విఘ్నేశ్వరుని పూజ చేయటం, ఈ వినాయకుని పూజ చేయటం, అందులో అందరూ భాగస్థులై ఈ పూజ సక్రమంగా నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మన శ్రీనివాస్ గారు కూడా ఒకసారి వన్స్ అగైన్ మల్లవలసిందిగా కోరుతున్నామండి.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం మనం గ- గణేష్ ఉత్సవాలు జరుపుకుంటున్నాం. కాబట్టి గత ఏదా గత సంవత్సరం ఏ విధంగా జరుపుకున్నామో ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుపుకున్నందుకు చాలా సంతోషిస్తున్నాము. ఈ కార్యక్రమానికి పాల్గొన్నటువంటి ప్రజలు అందరూ సుఖ సంతోషాలతోని ఆరు ఆయురారోగ్యాలతోని ఉండాలని ఆ గణేష్ మహారాజుని కోరుకుంటూ, గణేష్ మహారాజుకి అందరి కృప మీ అందరిపైన ఉండాలని, అందరము సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
హలో, ముందుగా మనము సాయిబాబా గుడిలో ఉన్న గణేష్ని ముందు మన వెహికల్ మీద ఎక్కిస్తాం. తర్వాత మన మండపంలో ఉన్న గణేష్ కూడా మన వెనకాల ఉంటారు. ముందు అందరం కలిసి ఒకసారి గుడిలోకి వెళ్ళి అదేవిధంగా గణేష్ని మన మన వెహికల్ మీద పెట్టి సెకండ్ మన మన గణేష్ని కూడా వెహికల్ ఎక్కించబోతున్నాం.
చాటి ఇహ పరముల నిడు మహానుభావ.
ఇష్టమైనది వదిలిన నీకడ ఇష్టకామ్యములు తీర్చే గణపతి. కరుణను పురియుచు వరముల నొసగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవరసి.